Praise the Lord. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచు నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటి దిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తులుడైన యోహాను గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనలో ఉన్నవాడు ప్రభు అయిన క్రీస్తు, లోకములో ఉన్నవాడు అపవాది. మీరు దేవుని సంబంధులైతే, మీరు దేవుని మాటను వినేవారైతే, మీరు దేవుని నమ్ముకొని ఆయన యందు విశ్వాసముంచిన వారైతే మీరు దేవుని సంబంధులు. నిజంగా ఈరోజు నా ప్రశ్న, నువ్వు ఎవరి సంబంధి? దేవుని సంబంధిగా ఉన్నావా? అపవాది సంబంధిగా ఉన్నావా? మీరు దేవుని సంబంధులైతే లోకాన్ని జయించగలరు. మీరు దేవునికి విధేయులైతే లోకాన్ని ఓడించగలరు. ఎందుకంటే మనము నమ్ముకున్న మన దేవుడు లోకాన్ని జయించాడు. ఆయన ఆల్రెడీ అపవాది యొక్క తలను చితకగొట్టాడు, తన పాదముల క్రింద దాన్ని అణగదొక్కాడు. ఇక లోకం విషయమై మనం భయపడాల్సిన అవసరం లేదు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆయన ధైర్యవంతుడు, ఆయన బలవంతుడు. ప్రతి బలహీనతను కూడా ఆయన జయించి ఉన్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకునండి. మీరు దేవుని సంబంధులుగా ఉన్నట్లయితే మీరు లోకాన్ని జయించగలుగుతారు. దేవుని ఆత్మ మీలో నివసించినట్లయితే అపవాది క్రియలను, తంత్రాలను మీరు ఎరిగిన వారై వాడిని ఓడించగలుగుతారు. దేవుని బిడ్డలారా, మీరు దేవుని సంబంధులు, ఎందుకు భయపడుతున్నారు? మీరు దేవుని సంబంధులు, ఎందుకు కలవరపడుతున్నారు? మీలో ఉన్నవాడు జ్ఞాపకం చేసుకోండి, లోకములో ఉన్న వాటన్నిటికంటే గొప్పవాడు. ఈనాడు నీ ఎదుట ఉన్న సమస్య కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. నీ మీద పోరాడుతున్న వారికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. నీ మీద కక్షగా సాధిస్తున్న వారికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఆయన లోకాన్ని జయించి ఉన్నాడు, పాపాన్ని జయించి ఉన్నాడు, అపవాదిని జయించి ఉన్నాడు, దురాత్మలను జయించి ఉన్నాడు, పాపాన్ని జయించి ఉన్నాడు, మరణము సహితము జయించి ఉన్నాడు. ఇక ఆయన ముందు ఏదీ కూడాను నిలువ జాలదు. అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం గనుక మీరు మొదట దేవుని సంబంధులు కండి. మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. మీరు దేవునికి విధేయులై ఉండండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తాడు. మీరు దేవునికి లోబడి ఉండండి. ప్రభువుని విడిచి తిరిగితే నీకేమి లాభం? దేవుని సంబంధిగా కాక నువ్వు ఎటువంటి సంబంధులు? కొంతమంది చీకట్లో తిరుగుతూ ఉంటారు, అపవాది క్రియల వైపు తిరుగుతూ ఉంటారు, మద్యపాన దుకాణాల వైపు తిరుగుతూ ఉంటారు, వ్యభిచార కూపాల వైపు తిరుగుతూ ఉంటారు. దేవుని సంబంధివి నువ్వు అలాంటి క్రియలు చేయకూడదు. నువ్వు దేవుని సంబంధివైతే దేవుని ఆత్మ నీలో ఉండాలి, దేవుని వాక్యం నీలో ఉండాలి, ప్రార్థన నీలో ఉండాలి. నువ్వెప్పుడైతే ఇట్టి ఆధ్యాత్మిక క్రియలతో సమృద్ధిగా నింపబడి ఉంటావో అప్పుడు లోకాన్ని జయించగలుగుతావు. లోకము జయించున్నది విశ్వాసమే. అదే మొదటి యోహాను ఐదవ అధ్యాయము నాలుగవ వచనం, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకములోని ఉన్న వాటినన్నింటినీ జయించింది ఏంటిది అంటే మన విశ్వాసమే. ఆ విశ్వాసం ఎవరి ద్వారా కలిగింది? క్రీస్తు ద్వారా కలిగింది. మన విశ్వాసము, మన నమ్మకం ఏంటంటే మన దేవుడు మనలో ఉన్నవాడు లోకమును జయించాడు, మనలను కూడా గెలిపిస్తాడు, మనలను కూడా జయం వైపుకి నడిపిస్తాడు. కాబట్టి కలవరపడక, కంగారు పడక, మీలో ఉన్నవాడు గొప్పవాడన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. నత్తివాడైనటువంటి మోషేని వాడుకున్న దేవుడు నిన్ను వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు, నిన్ను గనపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. గొర్రెలు కాచుకుంటూ కుటుంబానికి దూరంగా ఉన్న దావీదుని రాజుగా సింహాసనం ఎక్కించిన దేవుడు నిన్ను కూడా గనపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. మన విజయము విశ్వాసమే. మనం లోకాన్ని జయించగలం. ఎప్పుడైతే లోకాన్ని జయించగలను అన్న విశ్వాసం నీలో వచ్చినట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను విజయం వైపుకు నడిపిస్తాడు. దేవుడు నిన్ను బలపరిచి వర్ధిల్లునట్లుగా దేవుని శక్తిని మీద ఆధారపడండి. దేవుని మీద ఆధారపడండి, నీ శక్తి మీద కాదు, దేవుని శక్తి మీద ఆధారపడండి. లోకమును జయించిన వాడు నీకు తోడై ఉన్నాడు, నీలో ఉన్నాడు, ఆయన నిన్ను జయింపజేస్తాడు. దేవుని చేత బలపరచబడండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. అయా ప్రభా, మీరు మాకంటే ముందుగా లోకాన్ని జయించి ఉన్నారు. పాపమును మరణమును అందరి సమస్తమును కూడా మీరు జయించి జయ జీవితాన్ని ప్రభా మీరు పొంది ఉన్నారు. మాకును మీ ద్వారా అనుగ్రహించిన ఈ జయ జీవితాన్ని బట్టి మీకు వందనాలు. నీ బిడ్డలు ఏ విషయాలను బట్టి కలవరపడుతూ, కంగారు పడుతూ భయపడుతున్నారో వాటన్నిటినీ జయించగలిగిన కృప దయచేయండి. విశ్వాసంతో నీ బిడ్డలు వర్ధిల్లి నాయన ఆత్మలో బలాభివృద్ధిని పొందగలిగిన కృపను బిడ్డలకు దయచేయమని, మెండారుగా నేటి దిన వారి పనుల్లో ప్రయాణాల్లో కృప చూపించి బలపరచమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలు కింద కనపడుతున్న ఫోన్ నెంబర్కి మెసేజ్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ మాకు తెలియపరిచినట్లయితే మేము నిరంతరం మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుని మాటను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని జైన్ నైంటీ సెవెన్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా, జెడ్ఐఓఎన్ జైన్ నైంటీ సెవెన్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవి వీక్షించండి. ఇంకనూ అనేకులకు కూడా ఈ ఛానల్ని పరిచయం చేయాలని ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you. Praise the Lord.